హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చే వీడియో ఫ్రెండ్స్, నేనైతే ఈ వీడియో పాతవారి కోసమే చేస్తున్నాను. ఇంతకు ముందు వీడియోలో మీకు చెప్పాను ఫ్రెండ్స్. నేనైతే నిన్న వీడియోలో నేను బయటికి వెళ్ళానని చెప్పాను ఫ్రెండ్స్ షాపింగ్కి. అక్కడ నాకు ఒక పెద్దావిడి ఒక చిన్నావిడి కనిపించారు. వాళ్ళిద్దరు ఒకే హౌస్లో చేస్తారంట. అయితే వారి కష్టాలు ఎలా ఉందంటే నిజంగా నాకు వాళ్ళు చెప్పుతుంటే కళ్ళంట నీళ్లు తిరిగినాయి ఫ్రెండ్స్. అంత దారుణంగా ఉంది ఫ్రెండ్స్. నేను ప్రతి వీడియోలోని చెప్తున్నట్టుగా పాత వాళ్ళు చాలా ఈజీగా మోసపోతారు అనడానికి నేను ఇంతకు ముందు ఒక వీడియో మా చిన్నమ్మది తీసుకొచ్చాను. ఇప్పుడు నేను తీసుకొచ్చిన వీడియోలో కూడా మీకు బాగా అర్థమవుతుంది ఫ్రెండ్స్, పాత వాళ్ళు ఎంత ఈజీగా మోసపోతున్నారు అన్నది. ఫ్రెండ్స్, ఇదైతే నేను పార్ట్ 2 కింద చేస్తాను. ఎందుకంటే పార్ట్ 1 పెద్దావిడ స్టోరీ చెప్తాను నేను, పార్ట్ 2 నేను చిన్నావిడ స్టోరీ చెప్తాను. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా కొత్త వాళ్ళు అయితే కాదు, ఇద్దరూ కూడా పెద్దావిడి స్టోరీ వచ్చినప్పటికీ పెద్దావిడి ఫ్రెండ్స్ ఖత్తర్లో 5 సంవత్సరాలు చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్, thumbnail మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒక అమ్మ, నేను ఆవిడనైతే అమ్మనే పిలిచాను. ఒక అమ్మ, ఆ అమ్మ పడుతున్న కష్టాలు బాధలు ఎలా ఉన్నాయన్నది మీ ముందుకు తీసుకొస్తాను ఫ్రెండ్స్. వీడియోనైతే ఎక్కడ క్లిప్ చేయొద్దు ఫ్రెండ్స్, కడదాకా చూస్తేనే మీకు అర్థమవుతుంది. లాస్ట్ వరకు చూసి ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆ అమ్మ వచ్చి నేను వెళ్ళిన షాపింగ్ కాడ వాళ్ళు కనిపించారు నాకు. మేము మాట్లాడినప్పుడు వాళ్ళ బాధ చెప్పుతుంటే ఎలా కూడా ఉంటుంది అనిపించేలా ఉంది ఫ్రెండ్స్. అంత బాధపడుతున్నారో. వాళ్ళ ఇల్లు అయితే ఆ షాపింగ్ పక్కనే అయితే వచ్చారు, షాపింగ్ కనే వచ్చారు వాళ్ళు కూడాను. నేను చెప్పింది, వాళ్ళు చెప్పింది నేనైతే నమ్మలేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ఎంత దారుణంగా ఉంటుందా అని అనుకున్నాను. కానీ వాళ్ళు స్వయంగా తీసుకెళ్ళి మా మేడం పర్మిషన్ తీసుకుని నేను వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది అక్కడే కాబట్టి. ఎందుకంటే ఒక్క 2 నిమిషాలు కూడా లేదు ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళి రావడానికి. వెళ్ళడం జరిగింది. మంచినీళ్ళు తాగొస్తానంటే ఓకే అన్నట్టుగా అనిపిస్తే నేను వెళ్ళాను. మా మేడం అయితే చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. అందు గురించి నాకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి చూస్తే నిజంగా వాళ్ళు చెప్పిన దానికంటే దారుణంగా ఉంది ఫ్రెండ్స్ అక్కడ అలాంటి పరిస్థితి.
ఆ పెద్దావిడ స్టోరీ వచ్చినప్పటికి ఫ్రెండ్స్, స్టోరీ అని అయితే అనకూడదు, తప్పే అవుతుంది. కానీ ఆవిడ జీవితం, ఆవిడైతే ఫస్ట్ 2 సంవత్సరాలు, సారీ ఫ్రెండ్స్, ఫస్ట్ 5 సంవత్సరాలు ఖత్తర్లో చేశారంట. ఖత్తర్లో అయితే ఆవిడకి చాలా చాలా బాగుందంట ఫ్రెండ్స్. మా వాళ్ళ ఇంట్లో యజమానులు అందరూ కూడా మంచోళ్ళేనంట. ఆవిడ ఫస్ట్ 2 సంవత్సరాలు, తర్వాత 3 సంవత్సరాలు చేసుకుని ఇంటికి వెళ్ళడం జరిగిందంట. ఆవిడకి ఇంటికాడ ఉన్న పరిస్థితులను బట్టి ఆవిడ ఒక సంవత్సరం ఆగిపోయారంట. అయితే ఇంటికాడ ఆగిపోయాక వాళ్ళ యజమానులు ఫోన్ చేసి రా రా అని అడిగినప్పుడు కూడా, ఇక్కడ ఫ్రెండ్స్ మనం ఎంత మంచిగా ఉన్నా, ఎంత బాగున్నా, ఏం చేసినా వాళ్ళకి మట్టికి మనిషి చాలా అవసరం ఫ్రెండ్స్. ఆ రకంగానే చూస్తే మంచోళ్ళు అయితే ఒక 2 నెలలు లేదా 3 నెలలు, 5 నెలలు, 6 నెలలు కూడా చూసేవాళ్ళు ఉంటారు. అంతకు మించి అయితే వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు ఆగరు ఫ్రెండ్స్. ఇది మట్టికి బాగా గుర్తుపెట్టుకోండి. పాత వాళ్ళు ఎంతలా మోసపోతున్నారు అన్నది ఈ వీడియోలో మీకు తెలుస్తుంది. ఈ పెద్ద ఆవిడ 5 సంవత్సరాలు ఏ ఇంట్లో అయితే చేసి ఇంటికి వెళ్ళి ఇంటికాడ పరిస్థితులను బట్టి ఆగిపోయారో, ఆవిడికి తెలిసిన ఆవిడ ద్వారాగా ఆవిడ ఇంకో ఏజెంట్తో ఆవిడని బెహ్రాన్ తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఆవిడ ఇక్కడికి వచ్చినప్పుడు ఆవిడైతే మాట్లాడుకునే వచ్చానంటుంది. ఎంతో ఏం మాట్లాడుకున్నారు ఏంటన్నది అయితే నేను అడిగితే ఆవిడైతే నేను జీతం మాట్లాడుకున్నాను, నేను ఇదివరకు ఫ్రెండ్స్ నేను ఒక వీడియోలో చెప్పాను, పాత వాళ్ళు ఫస్ట్ ఇంపార్టెంట్ ఇచ్చేది జీతానికి మాత్రమే. ఏంటంటే మాకు పని వచ్చు, మాకు భాష వచ్చు, మేము ఎంత జీతం అడిగినా ఇస్తారో. ఇక్కడే మోసపోతున్నారు ఫ్రెండ్స్. మనం అడగవలసింది అక్కడ జీతం కాదు, మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఆశించండి, వద్దని నేను అన్నా. కానీ అక్కడ మనకి కావాల్సిన సేఫ్టీ, మెయిన్ పాయింట్ మనకు కావాల్సింది సేఫ్టీ. అది అక్కడ ఉంటుందా ఉండదా, ఎలా ఉంటుంది ఏంటి, ఇవి మాట్లాడుకోవాలి ఫ్రెండ్స్. ఆవిడైతే మాట్లాడుకుని వచ్చానంటుంది. ఆవిడ మాట్లాడుకున్న దానికి మొత్తం అంతా కూడా అక్కడ ఉన్నది రివర్స్ ఫ్రెండ్స్. ఆవిడ జీతం వచ్చినప్పటికీ మన ఇంటికి ఆ డబ్బులు 30,000 ఇస్తున్నారు. 30,000లోనే ఆవిడ సబ్బులు, షాంపూలు, ఆవిడకి కావలసిన వస్తువులు, తర్వాత ఆవిడకి ఫోన్ కార్డు సమస్తము ఆ 30,000లోనే కొనుక్కుంటున్నారు ఫ్రెండ్స్. ఆవిడ అన్ని సంవత్సరాలు చేసి వెళ్ళి కూడా 30,000లో నుంచి ఇవన్నీ తీస్తే వాళ్ళకి వెళ్ళి 25,000 కూడా వెళ్ళదు ఫ్రెండ్స్ ఇంటికి. అది సరిపోదు అన్నట్టు ఇదైతే చాలా బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ ఇంట్లో అయినా కూడా నేను ఇంతకు ముందు విన్నాను, విన్నది ఏంటంటే తాళాలు వేసుకుంటారు, ఫ్రిడ్జ్లకి తాళాలు వేసుకుంటారు. ఓకే, కావలసిన ఇచ్చేసి తాళాలు వేసుకుంటే ఒక అర్థం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అంతా రివర్సు, అంతా అంతా అంటే అంతా రివర్స్ ఫ్రెండ్స్. వాళ్ళకి ఏదన్నా వండాలి అంటే ఒక కొప్పు బియ్యం మాత్రమే ఇస్తారంటండి రోజుకి. కొలిసి ప్రతి వస్తువులు కొలిసిస్తారంట.
ఏది ఇచ్చినా కూడా చాలా దారుణంగా కొలిసిస్తారంట. అది దాంట్లోనే నలుగురు మనుషులు ఒక్క కప్పు బియ్యం రైస్ని నలుగురు మనుషులు తినాలంటే అసలు ఎలా ఉంటుందో చెప్పండి ఫ్రెండ్స్. వాళ్ళు ఆకలితో ఎలా ఎలా అలవటిస్తున్నారంటే ఫ్రెండ్స్, నిజంగా చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్ నాకు. అదే కాకుండా వాళ్ళు ఏదన్నా టీ కాసుకోవాలన్నా, ఏదన్నా వండుకోవాలన్నా, ఏదన్నా చేసుకోవాలన్నా కూడా చాలా అంటే చాలా భయం. కొడతానికి కూడా వస్తారంట ఫ్రెండ్స్ అలా యజమాని. మీరు ఎందుకు వండుకున్నారు, ఎందుకు చేశారు, ఎందుకు వండుకోవాలి ఏంటంటే వాళ్ళ ఇంట్లో సీసీ కెమెరాలు ప్రతి దిక్కున ఉన్నాయి ఫ్రెండ్స్. వంట చేసే గదిలో 2 ఉన్నాయి. ఆ 2 కూడా ఎనీ టైం చూస్తూనే ఉంటారంట. వీళ్ళు ఏదన్నా ఒకవేళ కొనుక్కు తెచ్చుకుని వండుకున్నా కూడా ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా మాట్లాడతారంట ఫ్రెండ్స్. అలాంటిదప్పుడు మరి మీరు ఎందుకు ఉంటున్నారో తీసుకొచ్చిన వాళ్ళని అడగొచ్చు కదా అంటే, నాకు వాళ్ళు చెప్పింది అన్నింటిలోనే ఇలాగే ఉంటుంది, ఏం చేస్తారో వచ్చారు కదా పడండి, లేదంటే మాకు మిమ్మల్ని తీసుకొచ్చినందుకు ఇంత ఖర్చు అయ్యింది, 1,50,000 అయింది, మీరు 1,50,000 కట్టి మీరు వెళ్ళిపోండి అని అడుగుతున్నారంట ఫ్రెండ్స్. ఇది చాలా దారుణం కదా ఫ్రెండ్స్. ఆవిడ ఒక దిక్కున చేసి మళ్ళీ వచ్చి కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా మోసపోయిందో. మీరు అనుకోవచ్చు ఇక్కడ బాధ ఏముందని, కానీ ఆకలి బాధ చెప్పలేంది ఫ్రెండ్స్. ఇక్కడ తిండి లేదు కదా అని పని చేయించుకోవడం మానరు ఫ్రెండ్స్. ఉదయం లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు కూడా టైము, మళ్ళీ వాళ్ళ ఇంట్లో టైమింగ్ అంటే ఫ్రెండ్స్ టైమింగ్ చాలా దారుణంగా ఉంది. ఉదయం తెల్లవారుజామున 4 గంటలకు లెగగాలంట ఫ్రెండ్స్. తెల్లవారుజామున 4 గంటలకి ముసలోడు లెగిస్తాడంట. లేచినప్పటికి ఆయనకి కాఫీ పెట్టి, టీ పెట్టి, ఆయనకి తినే వస్తువులు, ఇక్కడైతే రుయుకు అంటారు, మన ఇంటి దగ్గర టిఫిన్ అంటారు కదా, ఆ టైంలో లెగిసి టిఫిన్ పెట్టమని అడుగుతాడంట ఫ్రెండ్స్. నిజంగా ఎంత దారుణం అంటే, తన కడుపు చూసుకుంటున్నాడు కానీ పని మనుషులు ఉన్నారా తిన్నారా ఏమీ కూడా లేదంట ఫ్రెండ్స్. చాలా అంటే అలా చాలా వేదన చెందుతున్నారు. అలాంటిదప్పుడు ఎందుకమ్మా వెళ్ళిపోవచ్చు కదంటే వాళ్ళన్న మాట నాకు చాలా బాధ అనిపించింది. అమ్మా మేము ఇక్కడికి వచ్చింది అప్పులు తీర్చుకోవడానికి వచ్చాము, మాకున్న బాధలు తీర్చుకోవడానికి వచ్చాము. ఇక్కడికొచ్చి బాధలు తీర్చుకోవడం మొదలుపెట్టి ఇంకా అప్పు చేసుకుని ఎక్కడికి వెళ్ళమంటావమ్మా అని అడిగిందండి ఆ పెద్ద ఆవిడ. నిజంగా ఈ మాటకి నాకు చాలా బాధ అనిపించింది. నిజమే కదా ఫ్రెండ్స్, ఇక్కడికి ఎందుకు వస్తున్నాం, మాకున్న బాధలు అప్పులు తీర్చుకోవాలని వస్తున్నాం అంతే తప్ప ఇక్కడికి వచ్చి ఇక్కడ బాధలు పడి ఇంకా అప్పులు చేసుకుని ఇంటికి మొన్న మా చిన్నమ్మ వెళ్ళినట్టు వెళ్ళవలసి వస్తుంది ఫ్రెండ్స్. అందుకే ఆలోచించి రండి ఫ్రెండ్స్. ఇదైతే పెద్దావిడికి పడుతున్న బాధ, చిన్నావిడిది కూడా నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు పార్ట్ 2 కింద తీసుకొస్తాను నేను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మర్చిపోకండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, మీకు ఏమనిపించింది, నేను చెప్పింది కరెక్టా రాంగా ఏంటన్నది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ స్మైలీ, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తా. Okay friends, bye friends.